Audio Jungle. Audio Jungle.
Hello everyone, welcome back to our channel Unknown Candidate. ముందుగా మీ అందరికీ happy new year. New year అనగానే ముగ్గులు, స్పెషల్స్ గుర్తొస్తాయి కదా. మా ఇంట్లో అయితే ఇవాళ natukodipulao అండ్ కర్రీ. నా స్టైల్లో నాటుకోడి చికెన్ పులావ్ ఎలా చేసేయాలో చూపించేస్తాను, చూసేయండి. ముందుగా వాష్ చేసుకున్న చికెన్లోకి రుచికి సరిపడినంత సాల్ట్, కొంచెం పసుపు, అలాగే 2 to 3 tablespoons వరకు కారం, గరం మసాలా అండ్ కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్ పీసెస్కి ఉప్పు, కారం, మసాలా బాగా పట్టించి పక్కన పెట్టుకోవాలి. దీన్ని కనీసం ఒక అరగంట నుంచి గంట వరకు మ్యారినేట్ చేసుకోవాలి. 1 అవర్ మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టిన చికెన్ని కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి. నాటుకోడి కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి నేను కుక్కర్లో పెట్టి ఉడికిచ్చేస్తున్నాను. కొద్దిగా వాటర్ వేసుకుని 4 to 5 whistles తెప్పించుకుంటే సరిపోతుంది. పులావ్లో కావాల్సిన అన్ని ఇంగ్రీడియంట్స్ రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పెద్దగా స్పేషియస్గా ఉన్న ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే సరిపడినంత ఆయిల్ వేసుకుని హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లోకి బిర్యానీ ఆకు, షాజీరా, లవంగం, ఇలాచి, దాల్చిన చెక్క, స్టార్ ఎన్స్ అన్నీ వేసుకుని కలుపుకోవాలి. దీంట్లోకి జీడిపప్పు కూడా వేసుకుని రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు రెడ్ కలర్లోకి రాగానే ఆనియన్స్, టమాటోస్, చిల్లీ, అలాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి సరిపడినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఆల్రెడీ చికెన్లో వేసుకున్నాం కాబట్టి చూసుకుని వేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత దాంట్లోకి పుదీనా కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా కుక్కర్లో ఉడకబెట్టిన చికెన్ కూడా వేసుకుని 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత ముందుగా వాష్ చేసి నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసుకోవాలి. దీంట్లోకి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని 1 మినిట్ కుక్ చేసుకోవాలి. 1 గ్లాస్ బాస్మతి రైస్కి 1.75 గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. నేను ఇక్కడ చికెన్ని కుక్ చేయగా మిగిలిన వాటర్ని అయితే యూస్ చేసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే నార్మల్ వాటర్ కూడా యూస్ చేసుకోవచ్చు. వాటర్ వేసుకుని కలుపుకున్న తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని మూత పెట్టేసుకోవడమే. లో ఫ్లేమ్లో 20 మినిట్స్ దమ్ చేసుకుంటే నాటుకోడి చికెన్ పులావ్ రెడీ అయిపోతుంది. వేడి వేడిగా సర్వ్ చేసుకుని తినేస్తే టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.